ముత్యాలరావు గారు, చాగల్ల నాదెళ్ల శ్రీరామ్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అనపండి చక్రధరరావు గారు, సీనియర్ వెంకటరావు గారు, కాకర్ల సత్యేంద్ర గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
చిరంజీవి సత్యబాబు, జనసేన మండలాధ్యక్షుడు చిరంజీవి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కవర్ చేయండి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రోజున మన ప్రియతమ నాయకులు శ్రీ పెండ్యాల అచ్చిబాబు గారి జన్మదిన వేడుకలను పార్టీ ఆఫీసులో ఘనంగా నిర్వహిస్తున్నారు.
కెమెరా చూడండి సార్.
వర్ధిల్లాలి.
Okay sir.
Sir అయిపోయి కదా. ఒక్క ఒక్క నిమిషం వీళ్ళందరినీ వెళ్ళిపోయి పిలుచుకొని చెప్తాను. స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అలాగే ఉండండి, కదలకండి.
Happy birthday.
మన కొవ్వూరు నియోజకవర్గం టైగర్ అని అచ్చిబాబు గారి నాయకత్వం, అచ్చిబాబు గారి నాయకత్వం, అచ్చిబాబు గారి నాయకత్వం.
నాన్న తుమ్మలపాటి ఆదినారాయణ గారు పసివేదల, తుంపల్ల ఆదినారాయణ గారు, కుక్కపాటి వెంకటేష్.
పేదలకి పంచభక్ష పరం, ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడిని ఈ రిక్షాలు ఈ రోజున ఎవరు ఎక్కట్లేదు. అయినప్పటికీ కూడా వాళ్ళు వృత్తి ధర్మంగా ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. వారి కుటుంబం అంతా కూడా ఈ రోజు పంచభక్ష పరమాణాలు తినాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి రిక్షా వాడికి కూడా ఈ రోజున ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పేదలను ఆదుకోవాలనే ఉద్దేశంతో కూటమిలో భాగంగా జనసేన తరపున, పట్టణం తరపున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కూటమి తరపున.
స్వామి గారు రండి గురుగారు.
ఉందో ఈ ప్రసాదం తెలుగుదేశం.
ఇలా చూడండి సార్. ఓకే.
మా అందరి ఆరాధ్య నాయకుడు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అలాగే నాయకుల్ని ఎనభై మూడు నుంచి కూడా అనేక మందిని తయారు చేసిన నాయకుడైన అచ్చిబాబు గారికి కొవ్వూరు నియోజకవర్గ ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు. పార్టీ అనేక సంక్షోభాల్లో ఉన్నప్పుడు, అలాగే ఎన్టీ రామారావు గారిని ఎనభై ఐదులో గద్దె దింపినప్పుడు ఆయన సారథ్యం వహించి పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఇళ్ల మీద కూడా ఆయన కార్యకర్తలు తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీ జెండాను పశ్చిమ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కట్టిన సంగతి ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా పార్టీ సంక్షోభంలో ఉన్నప్పుడు మీ అందరి వెనకాల నేను ఉన్నాను రా, మీరందరూ ముందుకెళ్ళండి, మీ అందరికీ ఏ సమస్య వచ్చినా కూడా నేనుంటాను మీ అందరికీ అని చెప్పి మమ్మల్ని అందరినీ మా అందరి వెనక ఉండి ఆయన నడిపించారు. అదేవిధంగా ప్రతి ఎలక్షన్లోనూ కూడా సామాన్య కార్యకర్త వల్ల కష్టపడి ప్రతి కార్యకర్తను నాయకుడిని కూడా గెలిపించే బాధ్యత ఆయన భుజాల మీద వేసుకుని మున్సిపాలిటీలో ఉండి, పంచాయతీలో ఉండి, సొసైటీలో ఉండి, ఎమ్మెల్యేలో ఉండి, ఎంపీలో ఉండి ప్రతి ఎలక్షన్ కూడా ఆయన ఒక ఎలక్షన్ ఆయన ప్రతిదీ పెద్ద ఎలక్షన్ కింద తీసుకుని చేసి అందరినీ నెగ్గించే బాధ్యత తీసుకున్న ఏకైక నాయకుడు మా నియోజకవర్గంలో అచ్చిబాబు గారు. అదేవిధంగా పార్టీ కార్యకర్త ఆరోగ్య విషయంలో కానీ కష్టంలో ఉన్న విషయంలో కానీ మా అందరికీ ఫోన్ చేసి అతని పరిస్థితి ఎలా ఉంది మీరు వెళ్ళి చూడండి అని, చదువు ఆరోగ్యం రెండు బాగుంటేనే ప్రతి కుటుంబం బాగుంటుందని ఆయన అందరినీ కూడా ఎంకరేజ్ చేసిన నాయకుడు ఈ అచ్చిబాబు గారు. అచ్చిబాబు గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో బతకాలని మనస్ఫూర్తిగా మా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే కూటమి కార్యకర్తలు, నాయకులు కూడా కోరుకుంటున్నారు.
కొవ్వూరు నియోజకవర్గానికి పూజ్యులు, పెద్దలు, ఆంధ్ర షుగర్స్ అధినేత అయిన మన పెండ్యాల అచ్చిబాబు గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ రోజున మన కొవ్వూరు నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు, ఎన్డీఏ నాయకులు అందరూ కూడా మరి ఎంతో ఘనంగా ఈ వేడుకలు జరుపుకుంటున్నాం. మరి అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి బ్లడ్ డొనేషన్ ఇచ్చిన యువకులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన రిక్షా కార్మికులకు అందరికీ కూడా వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మరి పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు మరి ఆ రోజున అచ్చిబాబు గారు, కృష్ణబాబు గారు ఇద్దరు కూడా ప్రతి గ్రామం కూడా తిరిగి ఈ పార్టీ పటిష్టానికి, ఆ రోజున మేమైతే కుర్రోళ్ళు ఇంకా అప్పుడు ఆ వీళ్ళిద్దరూ కూడా వచ్చి ప్రతి గ్రామానికి వచ్చి మేమున్నాం తెలుగుదేశం పార్టీకి ఈ అండగా ఉంటాం, మీ అందరికీ కూడా అండగా ఉంటాం అని ప్రతి విలేజ్ ప్రతి చోట కూడా తిరిగి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఇక్కడ పార్టీ పటిష్టానికి కృషి చేశారు. అలాగే అచ్చిబాబు గారు కూడా ఎప్పుడు కూడా కృష్ణబాబు గారు ఎమ్మెల్యే ఉన్నా కూడా ఆయన నేనంటూ ఉన్నానని అందరికీ కూడా వెనకాల ఉండి అందరికీ కూడా కృషి చేయడం జరిగేది. అలాగే మొన్న ఈ మధ్యన రెండు వేల ఇరవై నాలుగు వస్తే మరి ఆయన టికెట్ ఇచ్చిన మూడు నెలల ముందే ప్రతి గ్రామం కూడా తిరగటం, అలాగే మధ్యాహ్నం మేము గంటైనా పడుకునే వాళ్ళం కానీ ఆయన రెండు గంటలకే వచ్చి పార్టీ ఆఫీస్ దగ్గర కూర్చుని ఎవరేం చేస్తున్నారు ఇవన్నీ కూడా చేసి మరి ఇక్కడ ఇంత అఖండ మెజార్టీ తోటి ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని గెలిపించడం. అప్పటి నుంచి కూడా ఈ పది నెలల్లో కూడా ఆయన మొత్తం అంతా చూస్తున్నారు, ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటి అన్ని కూడా ఆయన ఆయన కన్సర్న్లో మరి అందరినీ కూడా నడిపించేలాగా మరి నియోజకవర్గానికి పెద్దగా ఇంకా ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి ఈ ఈ నియోజకవర్గాన్ని సేవలు చేయాలని కోరుకుంటూ ఆయన ప్రత్యేక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. కొవ్వూరు నియోజకవర్గ మన అందరి ప్రియతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, ఆంధ్ర షుగర్స్ అధినేత శ్రీ పెండ్యాల అచ్యుతరామయ్య గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి తరపున తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఎన్డీఏ కూటమి తరపున ఆయన జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించడం జరిగింది. కేక్ కట్ చేయటం కానీ, నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలందరినీ కూడా పిలిపించి ఉదయాన్నే టిఫిన్లు ఏర్పాటు చేయటం, తర్వాత బ్లడ్ డొనేషన్ క్యాంపు చాలా ముఖ్యమైనటువంటిది. ఇవాళ ఏ యొక్క శుభకార్యం జరగాలన్నా ఒక బ్లడ్ డొనేషన్ కనుక మనం ఇచ్చినట్లయితే ఎంతో మంది అనారోగ్యంతో ఉండి బ్లడ్ లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి బ్లడ్ లేకోకుండా హాస్పిటల్స్లో ఇబ్బంది పడుతున్నటువంటి రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బ్లడ్ అనేటువంటిది చాలా అవసరం. పేద మధ్య తరగతి సంబంధించిన ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. గతంలో లోకేష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా కూడా కొవ్వూరు నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలందరూ కూడా బ్లడ్ క్యాంప్ పెట్టాం. ఇప్పుడు మళ్ళీ అచ్చిబాబు గారు పుట్టినరోజు సందర్భంగా కూడా ఈ బ్లడ్ క్యాంప్ అనేది కూడా పెడతా ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఏప్రిల్ ఇరవయో తారీఖుని ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, జాతీయ అధ్యక్షుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదిన సందర్భంగా కూడా బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహిస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. దానితో పాటుగా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఇవాళ రిక్షా పుల్లర్స్ వాళ్ళు కూడా ఈ రోజంతా కూడా వాళ్ళు వాళ్ళ కుటుంబం వాళ్ళంతా కూడా మంచి భోజనం చేయాలని చెప్పిన తలంపుతో కూడా జనసేన నాయకులు టివి రామారావు గారి ఆధ్వర్యంలో కూడా వాళ్ళందరూ కూడా కొంత ఆర్థిక సహకారం కూడా అందించడం జరిగింది. అంతేకాకుండా బ్లడ్ క్యాంప్ ఇప్పుడు అయిన తర్వాత ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులు కానీ, లేకపోతే వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులు కానీ, రోగులు కానీ ఎవరైతే ఉన్నారో, వికలాంగులకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు బట్టలు, అదేవిధంగా ఫ్రూట్స్ వాళ్ళకి కూడా ఇచ్చి అచ్చిబాబు గారి యొక్క జన్మదిన సందర్భంగా వారందరూ కూడా ఈరోజు అందరికీ చేయడం కూడా జరుగుతుందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుచేతనంటే ఇలా గతంలో పంతొమ్మిది ఇరవై నాలుగు.